ఇండస్ట్రియల్ టౌన్లో fresh and more super market ఉంది. అక్కడ మేము మైసూర్ పాక్ తీసుకున్నాం. ఓకే, బై వన్ గెట్ వన్లో వచ్చింది. చూడండి, ఎక్స్పైరీ సెకండ్ డిసెంబర్ అని ఉంది. ఇది చూడండి మైసూర్ పాక్ ఒకసారి. మొత్తం ఇక్కడ బూజు, ఆ వైట్ వైట్ కనిపిస్తుంది కదా, అదంతా బూజు వచ్చేసింది చూడండి. మేబీ నాకు తెలిసి ఇవి ఆల్రెడీ ఎక్స్పైరీ అయిపోయిన ఐటమ్స్ని డేట్ మార్చి ఇస్తున్నారు. మనుషులు తినే ఆహారంతో ఇట్లా ఆడుకుంటున్నారు.
ಹಂಗೇನು ನೀವು ಮಾಡಿದ್ರೆ ನಾನು ಅನ್ಕೊಂತೀನಿ.
మీరు ఇంకా ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా బూజు కనిపిస్తుంది చూడండి.
ಅಮ್ಮ ಏನಾರು ಮಾಡ್ಸುತ್ತೆ ಹೇಳು. ಎಕ್ಸರ್ಸೈಸ್ ಏಕ್ ದೋ ನೀವ್ ಹೇಳ್ತಿರಲ್ಲ ಹಂಗೆ ಅಯ್ಯಮ್ಮನು ಅಂದ್ರೆ ಅಷ್ಟೊಂದು ನಿಮ್ಮಷ್ಟು ಬರಲ್ಲ, ಏಕ್ ದೋ ತೀನ್ ಚಾರ್ ಅಷ್ಟೇ ಅಯ್ಯಮ್ಮ ಬರೋದು, ಅವ್ನ ನಾಲ್ಕೆ ಬರೋದು.
చూడండి, మొత్తం బూజు వచ్చేసింది. ఇక్కడ కూడా అంతా డబ్బులు బొక్క. ఇప్పుడు వాపస్ తీసుకొని ఉంటే వాళ్ళు తీసుకోరు. సో ఏదైనా ఆఫర్లో కొనే ముందు కొంచెం ఆలోచించి కొనండి. ఎస్పెషల్లీ ఇలా స్వీట్లు లాంటివి అస్సలు ఆఫర్కి పోవద్దు. డబ్బులు పెట్టి మంచి చోట తీసుకోండి.